ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ. శివశక్తైకరూపిణ్యే నమః. ఓం నమ శివాయ. ఓం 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 శ్రాం అం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం నమ. ఓం నమ శివాయ. వేణు దత్తాత్రేయ నమ. ఓం ఐం ద్రౌగ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమ. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణు శక్తయే నమ. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమ. ఓం శ్రీమాత్రే నమ. ఓం శ్రీ లలితా పరమేశ్వరి దేవ్యై నమ. ఓం ఓం ఓం. పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, చుక్కుల కందని తేజోరూపిణి నీవమ్మ, చుక్కుల కందని తేజోరూపిణి నీవమ్మ, పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, చుక్కుల కందని తేజోరూపిణి నీవమ్మ, ఆడ ఏడ ఏడ దూడ నీవేనున్నావమ్మ, ఆడ ఏడ ఏడ దూడ నీవేనున్నావమ్మ, వీడి యొక్క హృత్పద్మాన వెలుగులీనుతున్నావమ్మ, వీడి యొక్క హృత్పద్మాన వెలుగులీనుతున్నావమ్మ, పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, చుట్టుల గందని తేజోరూపిణి నీవమ్మ, పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, చుట్టుల గందని తేజోరూపిణి నీవమ్మ, ఆడ ఏడ ఏడ దూడ నీవేనున్నావమ్మా, వీడి యొక్క హృత్పద్మాన వెలుగులీనుతున్నావమ్మ, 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 పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ. ఆద్యురాలవు నీవమ్మ, అన్ని శక్తులు నీవమ్మ, ఆద్యురాలవు నీవమ్మ, అన్ని శక్తులు నీవమ్మ, ఈడు నీకు లేరమ్మా, ఇహ పర రక్షణి లలితమ్మ, ఇహ పర రక్షణి లలితమ్మ, ఇహ పర రక్షణి లలితమ్మ, ఆద్యురాలవు నీవమ్మ, అన్ని శక్తులు నీవమ్మ, ఈడు నీకు లేరమ్మ, మా అమ్మ ఇహ పరరక్షణి లలితమ్మ. నాడు నేడు రేపు ముక్కలాల నాయకివమ్మ, నాడు నేడు రేపు ముక్కలాల నాయకివమ్మ. మేడు పల్లపు మనుగడలో నా మార్గదర్శివి నీవమ్మ, మేడు పల్లపు మనుగడలో నా మార్గదర్శివి నీవమ్మ, మార్గదర్శివి నీవమ్మ, మార్గదర్శివి నీవమ్మ, మార్గదర్శివి నీవమ్మ. పొడగంటినమ్మా నేను అమ్మలమ్మ, చూపుల కందని తేజోరూపిణి నీవమ్మ. గడబిడల సంకల్పాలు మాలో జనితంగా నీకమ్మ, గడబిడల సంకల్పాలు మాలో జనితంగా నీకమ్మ. తడుపవమ్మ అందరినీ నీ కరుణారసమృతానమ్మ, తడుపవమ్మ అందరినీ నీ కరుణారసానమ్మ. గడబిడల సంకల్పాలు మాలో జనితంగా నీకమ్మ, తడుపవమ్మ అందరినీ నీ కరుణారసాననమ్మ. గడ్డు కాలమాయనమ్మ కావు మందరినమ్మ, గడ్డు కాలమాయనమ్మ కావు మందరినమ్మలమ్మ. నేడు మాన సాక్షుల నుంటివి సూక్ష్మ రూపాన అమ్మలమ్మ, నేడు మాన సాక్షుల సుంటివి సూక్ష్మ రూపాన అమ్మలమ్మ, నేడు మాన సాక్షుల నుంటివి సూక్ష్మ రూపాన అమ్మలమ్మ, అమ్మలమ్మ అమ్మలమ్మ. నేడు మాన సాక్షుల నుంటివి సూక్ష్మ రూపాన అమ్మలమ్మ, సూక్ష్మ రూపన నుంటివి అమ్మలమ్మ. పొడగంటినమ్మా నిన్ను అమ్మలమ్మ, చుక్కుల కందని తేజోరూపిణి నీవమ్మ. ఆడ ఈడ ఏడదూడ నీవేనున్నావమ్మ, వీడి యొక్క హృత్పద్మాన వెలుగులీనుతున్నావమ్మ. ఆద్యురాలవు నీవమ్మ, అన్ని శక్తులు నీవమ్మ, ఈడు నీకు లేరమ్మా, మా ఇహ పరరక్షణి లలితమ్మ. నాడు నేడు రేపు ముక్కాలాల నాయకివమ్మ, మేడు పల్లపు మా మనుగడలో నా మార్గదర్శివి నీవమ్మ. గడబెడల సంకల్పాలు మాలో జనితంగా నీకమ్మ, తడుపావమ్మ అందరినీ కని కరుణారసాననమ్మ. గడ్డు కాల మాయనమ్మ కావు మందరి నమ్మలమ్మ, నేడు మానసాక్షులంటివి సూక్ష్మ రూపన అమ్మలమ్మ, సూక్ష్మ రూపన అమ్మలమ్మ, సూక్ష్మ రూపన అమ్మలమ్మ, సూక్ష్మ రూపన అమ్మలమ్మ, అమ్మలమ్మ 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 నమః, అమ్మలమ్మ నమః, జయ హో జయ హో అమ్మలమ్మ, జయ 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 అమ్మలమ్మ. పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, చుక్కుల కందని తేజో రూపిణి నీవమ్మ. పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, చుక్కుల కందని తేజో రూపిణి నీవమ్మ. పొడగంటినమ్మ నిన్ను అమ్మలమ్మ, చుక్కుల కందని తేజో రూపిణి నీవమ్మ. శుభం భూయ. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఏడు నలభై ఐదు నిమిషములకు రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.